హాయ్ అండి, నమస్తే. భారతంలో చిన్న కథలు అనే పుస్తకంలో ముప్పైవ కథ అసూయ. బృహస్పతి, సంవర్తుడు అన్నదమ్ములు. ఇద్దరూ బాగా చదువుకున్నారు. సంవర్తుడు మాట మంచితనంతో అందర్నీ ఆకర్షించేవాడు. ఆ కారణం చేత తమ్ముడి మీద బృహస్పతికి అసూయ ఏర్పడింది. తరచూ సంవర్తుడికి అనేక ఉపద్రవాలు తెచ్చిపెడుతూ ఉండేవాడు. వాటికి తట్టుకోలేక అతను పాపం పిచ్చివాడిలా తిరుగుతూ ఉండేవాడు. ఒకసారి ఇక్ష్వాకు వంశానికి చెందిన మరుత్తుడు ఒక పెద్ద యాగం చేయాలని సంకల్పించాడు. ఆ యాగానికి ఆధ్వర్యం వహించటానికి దేవగురువు అయిన బృహస్పతిని పిలిచాడు. ఆ యాగం చేయడం వల్ల మరుత్తుడు దేవతల కంటే ఎక్కువ మహిమలు పొందుతాడనే భయం వల్ల యాగ నిర్వహణకు బృహస్పతి రానని చెప్పాడు. అప్పుడు మరుత్తుడు సంవర్తుణ్ణి ఆ యాగం జరిపించమని వేడుకొన్నాడు. అతను ఒప్పుకున్నాడు. దీనితో బృహస్పతికి తమ్ముడి మీద మరింత ఈర్ష్య పెరిగింది. సంవర్తుడు యాగం చేయిస్తున్నాడే అన్న ఈర్ష్య మనసులో పెట్టుకోవటం వల్ల బృహస్పతి చిక్కి శల్యమైనాడు. మనిషి పాలిపోయాడు. ఇంద్రుడు బృహస్పతి దగ్గరకు వచ్చి, స్వామి, మీరెందుకిలా రోజురోజుకు నీరసించి చిక్కిపోతున్నారు? మీ కష్టమేమిటి? ఆత్రంగా అడిగాడు. బృహస్పతి దుఃఖపడుతూ, సంవర్తుడు గొప్ప యాగం చెయ్యబోతున్నాడు. అందువల్ల నాకు ఈర్ష్య దిగులు పట్టుకొన్నాయి. వాటి వల్ల ఇలా మారిపోయాను అన్నాడు. అది విని ఇంద్రుడు ఆశ్చర్యచకితుడైనాడు. స్వామి, అన్నీ తెలిసిన విఘ్నులు మీరు. దేవతలంతటి వాళ్లకు పురోహితులుగా ఉండి హితబోధలు చేస్తున్నారు. సంవర్తుడి వల్ల మీకు రాబోయే నష్టమేముంది? ఏం లేదే. అనవసరంగా ఈర్ష్య పెట్టుకొని ఎందుకు ఆరోగ్యం పాడు చేసుకుంటారు? నీ శత్రువు వృద్ధిలోకి వస్తున్నాడంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? నేను అంతే. ఏ విధంగానైనా సరే సంవర్తుణ్ణి పడగొట్టి ఆ యాగం నిలుపుచేసి నా ఖేదాన్ని పోగొట్టు అని బృహస్పతి ఇంద్రుణ్ణి వేడుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు అగ్నిదేవుణ్ణి పిలిచి, నువ్వు వెళ్ళి ఎలాగైనా సరే మరుత్తుడు చేస్తున్న యాగం నిలుపుచేసి రావాలి అని చెప్పాడు. అగ్నిదేవుడు బయలుదేరాడు. మరుత్తుడి దగ్గరకు పోయి దేవతా స్వరూపంతో నిలబడి, రాజా, నీవీ సంవర్తుణ్ణి వదిలిపెట్టు. అవసరమైతే నీకు పౌరోహిత్యం జరపటానికి బృహస్పతిని తీసుకువస్తాను అన్నాడు. ఈ మాటలు సంవర్తుడు విన్నాడు. అనవసరంగా జోక్యం చేసుకోకు. నాకు కోపం వస్తే నా కంటి జ్వాలలతో నిన్ను నాశనం చెయ్యగలను, జాగ్రత్త అని అగ్నిదేవుణ్ణి హెచ్చరించాడు సంవర్తుడు.
అన్నింటినీ భస్మం చేసే అగ్నిహోత్రాన్ని కూడా బ్రహ్మచర్యం వల్ల పుట్టిన శక్తి భస్మీపటలం చేస్తుంది. బ్రహ్మచర్యం అంత గొప్పది. ఈ సంగతి అగ్నిదేవుడికి తెలుసు. భయపడి పారిపోయి జరిగిన కథంతా ఇంద్రుడికి చెప్పాడు. దేవరాజు అది నమ్మలేదు. అగ్నిదేవ, నీవీ లోకమంతటినీ కాల్చగలిగిన వాడివి. అలాంటి నిన్నే భస్మం చేయగల శక్తి మరొకరికి ఉందా అన్నాడు ఇంద్రుడు. అది కాదు దేవేంద్ర, బ్రహ్మబలం బ్రహ్మచర్య శక్తి నీకు తెలీవు అని అగ్నిదేవుడు చెప్పి ఇంద్రుడు బ్రాహ్మణ ప్రభావం వల్ల పొందిన పరాభవాలన్నీ జ్ఞాపకం చేశాడు. దానితో ఇంద్రుడికి కోపం వచ్చి ఓ గంధర్వుణ్ణి పిలిచి మరుత్తుడి యాగాన్ని భగ్నం చెయ్యమని ఆదేశించాడు. ఆ గంధర్వుడు మరుత్తరాజు దగ్గరకు వెళ్ళి, రాజా, నువ్వు సంవర్తుణ్ణి వదిలేశావా సరే సరి, లేదా నిన్ను పగవాడుగా ఎంచుకొని దేవేంద్రుడు నీ మీద కక్ష సాధిస్తాడు అని చెప్పాడు. మిత్రద్రోహం మహాపాపం. నేను సంవర్తుణ్ణి విడిచిపెట్టటము అంతే. ఏది ఏమైనా సరే అతన్ని నేను విడిచిపెట్టేది లేదు అని చెప్పాడు మరుత్తుడు. రాజా, నీ మీదికి ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగిస్తే ఎలా తప్పించుకోగలవు అడిగాడు గంధర్వుడు. ఇలా అడిగాడో లేదో ఆకాశంలో మేఘాలు పెద్ద పెట్టున ఉరిమాయి. ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగించాడు. ఫెళఫెళ ధ్వనులు పుట్టాయి. మరుత్తుడు భయపడ్డాడు. సంవర్తుణ్ణి శరణు వేడుకొన్నాడు. సంవర్తుడు కోపగించి ఇంద్రుడి బలాన్ని తన తపశ్శక్తితో నిలువరించటంతో ఇంద్రుడు అణిగి శాంతరూపం ధరించాడు. యాగానికి హాజరై యాగఫలాలను హవిస్సును స్వీకరించాడు. బృహస్పతి అసూయ వల్ల జరిగిందేమీ లేదు. అతడి పగ వృధా అయింది. బ్రహ్మచర్యానికే విజయం లభించింది. ఇక్కడితో అసూయ కథ పూర్తయిందండి. ఇక ముప్పై ఒకటవ కథ దండనీతి. బాహుదా నదీ తీరంలో ఒక ఆశ్రమ ద్వారంలో కూర్చొని పళ్ళు ఆరగిస్తున్నాడొక మునికుమారుడు. అప్పుడే ఆశ్రమానికి వచ్చిన శంఖుడు, తమ్ముడు లిఖిత, ఈ ఫలాలు ఎక్కడివిరా అని అడిగాడు. అన్నయ్య, నువ్వు లేనప్పుడు నీ ఆశ్రమంలోకి వెళ్ళి కోసుకొచ్చా నీ పళ్ళు అని లిఖితుడు నిజం చెప్పాడు. తప్పు కదూ, అనుమతి లేకుండా కోస్తే దొంగతనం చేసినట్టే, నీకు ఆ పాపం అంటింది. మహారాజు దగ్గరకు వెళ్ళి దండన అనుభవించి పాపం పోగొట్టుకో అన్నాడు శంఖుడు. లిఖితుడు గబగబా రాజు వద్దకు పరిగెత్తాడు. తాపసకుమారుని రాక గురించి తెలియగానే సుద్యుమ్న మహారాజు ఎదురేగి అపూర్వమైన పూజలు చేశాడు. మహారాజా, ఈ పూజలకు నేను అనర్హుణ్ణి. నేను మా అన్న ఆశ్రమంలోకి వెళ్ళి అతని అనుమతి లేకుండా అక్కడ చెట్లకు ఉన్న పళ్ళు భుజించాను. కనుక నేను దొంగను, నన్ను దండించు.
రాజదండన పొందినవాడికి యమదండన ఉండదని మా అన్న చెప్పాడు అన్నాడు లిఖితుడు. మహారాజు, మంత్రులు ఎందరు ఎంతగా నచ్చచెప్పినా లిఖితుడు తన పట్టు వదల్లేదు. చివరికి సుద్యుమ్న మహారాజు దండనీతిని అనుసరించి లిఖితుడికి రెండు చేతులు తెగ్గొట్టించాడు. లిఖితుడు సంతోషించి రాజును దీవించి అన్న దగ్గరకు పరిగెత్తాడు. శంఖుడు తమ్ముడి మొండి చేతులు చూసి, నాయనా, మంచి పని చేశావు. నీ వల్ల కులమంతా వెలిగింది. వెళ్ళి బాహుదా నదిలో మునుగు. కళ్ళు తాగడం, గురువుగారి భార్యను ఆశించటం, విప్రుణ్ణి చంపటం, విప్రుని ధనం అపహరించడం, ఈ చతుర్విధ పాపాలు చేసేవాళ్లతో కలిసి తిరగడం మహాపాతకాలు. నువ్వు రాజదండన పొందావు, పుణ్యాత్ముడవు, వెళ్ళు అన్నాడు. లిఖితుడు వెళ్ళి బాహుదా నదిలో మునిగాడో లేదో అతని చేతులు యథాప్రకారం మొలిచాయి. ఆశ్చర్యంతో అన్న దగ్గరకు పరిగెత్తాడు. తమ్ముడా, నువ్వు పునీతుడవయ్యావు కనుక భగవంతుడు కరుణించాడు. నా తపశ్శక్తి నీకు మళ్ళీ చేతులు వచ్చేందుకు దోహదం చేసింది. సక్రమంగా దండనీతిని అనుష్ఠించడం వలన సుద్యుమ్నుడు కూడా ధన్యుడయ్యాడు అన్నాడు శంఖుడు. లిఖితుడు పరమానందభరితుడయ్యాడు. కనుక ధర్మరాజా, నువ్వు కూడా అలాగే దండనీతిని అనుసరించి రాజ్యపాలన చెయ్యి. అంతేకాని యుద్ధంలో జ్ఞాతులందరినీ చంపుకున్నానని పదే పదే ఎందుకు బాధపడతావు? రాక్షసులు దేవతలకు జ్ఞాతులు కారా? మరి వాళ్లను చంపేగా దేవతలు వృద్ధి పొందారు. బలశౌర్యాలతో రాజ్యం సంపాదించి యజ్ఞయాగాలు చేసి పర్జన్యాది దేవతలను తృప్తి పొందించడం రాజుల ధర్మమని వేదాలు చెబుతున్నాయి. శాంతం, ఉత్తమశీలం గల రాజు సౌఖ్యం పొందుతాడు. రాజు, అమాత్యుడు, రాష్ట్రం, దుర్గం, కోశాగారం, స్నేహితులు, బలం అనే ఏడింటిని ప్రకృతులంటారు. సప్తాంగాలని కూడా పిలుస్తారు. వీటికి హాని రాకుండా ప్రభువు చూసుకోవాలి. సత్ప్రవర్తన కలిగి ఉంటేనే అది సాధ్యపడుతుంది. వీటన్నిటికీ రక్ష దండనీతి. దుష్టశిక్షణ, శిష్టరక్షణ అవసరం. రాజు అతి మృదువుగా ఉంటే మావటివాడు ఏనుగునెక్కినట్టు ప్రజలు నెత్తికెక్కి కూర్చుంటారు. క్రూరుడైతే అందరూ తిడతారు. కనుక మార్దవం, కాఠిన్యం సమపాళ్లలో ఉండాలి. రాజధర్మాల్లో ఇది చాలా ముఖ్యమైనది. తపస్సు, బ్రహ్మచర్యం రాజులకు పనికిరావు. యుద్ధానికి వెనుదీయడం, ప్రజలను రక్షించకపోవడం రాజులకు పాపాన్ని కలగజేస్తాయి. ఎందుకు నువ్విలా అపమార్గంలో పడిపోతున్నావు అంటూ వ్యాసమహర్షి కురుక్షేత్ర సంగ్రామ బీభత్సానికి తల్లడిల్లిపోయిన ధర్మరాజును ఓదార్చి మానసిక స్థైర్యాన్ని కలిగించాడు. ఇక్కడితో దండనీతి కథ పూర్తయిందండి. Thank you.